నమస్కారం అండి. సో మీరు ప్రాపర్టీ అనేది పర్చేస్ చేసుకోవాలనుకున్నా, రియల్ ఎస్టేట్ గురించి ఎటువంటి అప్డేట్స్ అయినా మనకి కిందున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీరు వే- ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీకు క్లారిఫై అయితే చేస్తాం తప్పకుండా. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మీకు లింక్ అనేది, వాట్సాప్ లింక్ అయితే ఉంది. మన రియల్ ఎస్టేట్ గురించి అప్డేట్స్ కానీ, మన దగ్గర ఏదైనా ప్లాట్స్ అవైలబుల్ ఉన్నా నా ఛానల్లో అనేది పోస్ట్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు చూసి మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా మీ ప్లాట్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఆ, ఏదైనా ప్రాపర్టీ పర్చేస్ చేసేటప్పుడు మీరు కొన్ని పాయింట్స్ అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సో ఏదైనా ప్రాపర్టీ మీరు పర్చేస్ చేసేటప్పుడు ఫస్ట్ మీ బడ్జెట్ అనేది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బడ్జెట్లో మీకు డౌన్ పేమెంట్ ఉంటుంది కదా, ఆ డౌన్ ఏదైతే మీరు లోన్కి అప్లై చేస్తారో, మార్టిగేజ్ తీసుకుంటారో, ఆ లోన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. సో ఇవన్నీ అండ్ పర్చేస్ చేసిన తర్వాత అదనపు ఖర్చులు కూడా ఉంటాయి మీకు ల్యాండ్ ప్రాపర్టీకి సంబంధించి. సో ఆ, జాగ్రత్తగా చూసి మీకు ఏదైతే సరైన ప్రాపర్టీ మీకు సెట్ అయ్యిందో ఆ బడ్జెట్లో చూసి తీసుకోవాలని కోరుకుంటున్నాము.